నిడదవోలు శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారి దేవస్థానం తిరునాళ్ళు మార్గశిర పౌర్ణమి నుంచి చవితి వరకు అతి వైభవంగా జరుగు మహోత్సవము సందర్భంగా ఆదివారం ఉదయం రాజమండ్రి నుంచి శ్రీ కోట సత్తెమ్మ తల్లికి సామూహికముగా మహిళలతో చీర, సారే, కలశములు, బోనములతో ఆ జగన్మాతకు సాంప్రదాయ పద్ధతిలో పసుపు కుంకుమలను సమర్పిస్తున్నామని న్యాయవాది ఆదిలక్ష్మి తెలిపారు. ఆదివారం ఉదయం అడ్వకేట్ ఆదిలక్ష్మి ఇంటి వద్ద నుంచి ప్రారంభమై శ్రీమూర్తులు ఊరేగింపుగా బయలుదేరి పాత సోమాలమ్మ గుడి వద్దకు చేరుకొని ఒక్క బోనం అమ్మవారికి సమర్పించి నిడదవోలు శ్రీ కోటసత్తమ్మ తల్లి గుడి వద్దకు చేరుకొని బోనాలు అమ్మవారికి సమర్పణ, పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
2 సంవత్సరాలుగా కోట సత్తెమ్మ తల్లి దేవాలయంలో ఆదిలక్ష్మి గారి ద్వారా బోనాల సమర్పణ జరుగుతోంది. చీర సారేతో మనసారా మనసారే అంటూ ఆ మాత అనేక మంది మాతలతోటి కలిసి శక్తి స్వరూపిణిగా అమ్మవారికి ఈ చీర సారే తీసుకుని రాజమండ్రి నగరం నుండి మన నగర గ్రామ దేవత అయినటువంటి శ్యామలమ్మ దేవి దగ్గర నుండి బయలుదేరి కోట సత్తెమ్మకు ఈ చీర సారే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఇది 3వ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా అతి వైభవోపేతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని తలపెట్టారు. దానికి స్త్రీమూర్తులందరూ, ఈ మాతృమూర్తులందరూ కూడా బోనాలతోటి ఇవన్నీ తీసుకుని కోట సత్తెమ్మ గుడిలో ఇవ్వటానికి బయలుదేరుతున్నారు. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆచారాన్ని పాటించాలని, ఈ సాంప్రదాయాన్ని తీసుకుంటూ ప్రతి గ్రామ గ్రామాన కూడా అమ్మవార్లందరికీ, గ్రామ దేవతలందరికీ కూడా ఈ చీర సారేతో మనసారా మనసారా అనే కార్యక్రమం జయప్రదం చేస్తూ ప్రతి ఒక్కరూ పాటించాలని, ఇలాగే శైవక్షేత్రంలో ఉన్నటువంటి శివస్వామీజీ కూడా అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అలాగే మాత అనుకోకుండా ఈ 3 సంవత్సరాల నుంచి కూడా అదే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఇది ఎంతో శుభప్రదంగా ఈ ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలా నగరం అంతా కూడా వ్యాపిస్తూ హైందవులందరూ కూడా ఈ కార్యక్రమాల్ని ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా అభివృద్ధిలోకి తీసుకురావాలని అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మ ఆదిలక్ష్మి అమ్మ ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇంకా ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని జరిపించాలని ఆ అమ్మవారి దయ అందరికీ, ఆ త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ శ్రీమాత యొక్క కరుణాకటాక్షాలు ఈ స్త్రీమూర్తుల మీద ఉండాలని, అలాగే మొత్తం లోకాలన్నీ సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్.
దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితౌ నమస్తస్యే నమస్తస్యే నమో నమః అన్నారు.
మన సనాతన ధర్మంలో స్త్రీ అంటే ఒక శక్తి స్వరూపంగా పేర్కొనబడింది. అలాంటి అనేక మంది స్త్రీ శక్తులను అందరినీ కూడా కూడగలుపుకొని ఆ సత్తమ్మ తల్లికి బోనాలు సమర్పించడం అనేది మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఇది మూడవ సంవత్సరం. అయితే ఇది చాలామంది బోనము అనేది తెలంగాణ ఆచారం అని అన్నారు. ఇది మన భారతీయ ఆచారం అండి. ప్రాంతీయ భేదాలు లేవు. బోనము అంటే భోజనము. ఏదైతే ప్రకృతి మనకి ఆహారంగా ప్రసాదించిందో దానిని మళ్ళీ శక్తి స్వరూపమైనటువంటి ఆ ప్రకృతి స్వరూపమే ఆ అమ్మవారికి మనం సమర్పించేటటువంటి దాన్నే బోనము అంటారు. ఈ కార్యక్రమాన్ని మొదటిసారిగా చేపట్టాలన్నప్పుడు ఒక్కదాన్ని చేయగలనా అనే ఒక సంకల్పం అనుకున్నాను. కానీ నా వెనకాల ఇంతమంది స్త్రీలు నాకు నైతికంగా చాలా బలంగా నిలబడి అందరూ వచ్చారు. అదేవిధంగా చీరా సారే అనేది కూడా మొదలుపెట్టాము. మా కుటుంబం నుండి సారి మొత్తం మా కుటుంబం నుండి వెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో చీరా సారీని మొదలుపెట్టినప్పటికీ బోనాలు ప్రతి ఒక్క ఇంటి నుండి రావాలి, ఆ బోనాలు అందరూ సామూహికంగా సమర్పించాలని అనుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు చాలామంది అంటే ఇది నేను ఒక సామాజిక అంశంతో చెప్తున్నాను. ఆధ్యాత్మికత అంటేనే ఒక సామాజిక బాధ్యత అనేది నా అభిప్రాయం. ఏవైతే నాకు మనం బస్సులు ఏర్పాటు చేసామో, ఫ్రీ బస్సుల్లో మనం కొట్టుకుంటున్నారు ఇవన్నీ మనం స్త్రీలను చాలా ఎగతాళిగా చూసాము. కానీ అదే స్త్రీలు ఇప్పుడు ఫ్రీ బస్సు లేదమ్మా మనకి ఛార్జ్ చేస్తున్నారు అని చెప్పి నేనే భరిస్తానంటే, లేదు మేడం మా టిక్కెట్లు మేము పెట్టుకుంటాము అని చెప్పినటువంటి మా స్త్రీమూర్తులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై శ్రీరామ్.